నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మేడారం వెళ్లే భక్తులకు గుడ్ న్యూస్. సికింద్రాబాద్ నుంచి ప్రత్యేక రైలు ఏర్పాటు. కెనడా విదేశాంగ మంత్రితో జైశంకర్ భేటీ, ఉద్రిక్తతల వేళ కీలక పరిణామం. ట్రంప్కు మరో షాక్, భారీ జరిమానా విధించిన న్యూయార్క్ కోర్టు. మూడవ అతిపెద్ద డిజిటలైజ్డ్ దేశంగా భారత్. కులగణనపై సీఎం రేవంత్ రెడ్డి ఆసక్తికర ట్వీట్. భక్తులకు అలర్ట్, రోజు గంటపాటు అయోధ్య బాలరాముని ఆలయం మూసివేత. విశ్వక్సేన్ గామి టీజర్ వచ్చేసింది. రాష్ట్ర సింహాసనంపై శునకం కూర్చుంది, అంబటిపై నారా లోకేష్ ఫైర్. కులగణనపై స్పందించిన కవిత, కాంగ్రెస్ సర్కార్కు మరో డిమాండ్. పుష్ప త్రీ గురించి కీలక అప్డేట్ ఇచ్చిన అల్లు అర్జున్. మేడారం మహాజాతరకు వెళ్లే భక్తులకు రైల్వే శాఖ శుభవార్తను తెలిపింది. ఈ నెల ఇరవై ఒకటి ములుగు జిల్లాలో ప్రారంభం కానున్న ప్రత్యేక జనసాధారణ రైలు నడపనున్నట్లుగా సికింద్రాబాద్ దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. దీని ప్రకారం మేడారం మహాజాతర కోసం సికింద్రాబాద్ నుంచి వరంగల్ వరకు ఐదు రోజుల పాటు, అలాగే నిజామాబాద్ నుంచి వయా సికింద్రాబాద్ వరంగల్ మధ్య నాలుగు రోజుల పాటు ప్రత్యేక రైలును నడపనున్నట్లుగా అధికారులు తెలిపారు. కెనడా విదేశాంగ శాఖ మంత్రి మెలానీ జోలీతో భారత విదేశాంగ మంత్రి జైశంకర్ భేటీ అయ్యారు. జర్మనీలో జరుగుతున్న మ్యూనిచ్ సెక్యూరిటీ కాన్ఫరెన్స్ లో విభాగంగా వీరిద్దరూ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఇరువురు నేతలు భారత్ కెనడాల మధ్య సంబంధాలపై చర్చించారు. అంతేగాక ప్రపంచ పరిస్థితులపైన డిస్కస్ చేసినట్లుగా తెలుస్తుంది. ఈ భేటీపై జైశంకర్ ఎక్స్ లో పోస్ట్ చేశారు. కెనడియన్ కౌంటర్ మెలానీతో భేటీ కావడం సంతోషకరం. ఈ సమావేశంలో ఇరు దేశాల సంబంధాలు, ప్రపంచ పరిస్థితులపై చర్చించామని పేర్కొన్నారు. కాగా గతేడాది ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్యలో భారత ప్రభుత్వం ప్రమేయం ఉందని కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో ఆరోపణలు చేయడంతో భారత కెనడాల మధ్య దౌత్య సంబంధాలు దెబ్బతిన్నాయి. ఈ నేపథ్యంలోని వీరిద్దరు భేటీ కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కు న్యూయార్క్ కోర్టు షాక్ ఇచ్చింది. ఓ కుంభకోణానికి సంబంధించిన కేసులో మూడు వందల యాభై ఐదు మిలియన్ డాలర్ల జరిమానా విధించింది. అంతేకాక మూడేళ్ల పాటు ఎటువంటి వ్యాపారాలు నిర్వహించకుండా నిషేధించింది. అలాగే ట్రంప్ కుమారులు డొనాల్డ్ ట్రంప్ జూనియర్, ఎరిక్ ట్రంప్లు కూడా ఒక్కొక్కరు నాలుగు మిలియన్ డాలర్ల జరిమానా చెల్లించాలని ఆదేశించింది. జీ ట్వంటీ దేశాల్లో అమెరికా, చైనా తర్వాత మూడో అతిపెద్ద డిజిటలైజ్డ్ దేశంగా భారత్ నిలిచిందని ఒక కొత్త నివేదిక పేర్కొంది. ఇటీవల వచ్చిన State of India's Digital Economy twenty twenty four data ప్రకారం ఇతర దేశాలతో పోలిస్తే భారత్లో డిజిటలైజేషన్ అనూహ్యమైన పురోగతి సాధించిందని ICRIER తెలిపింది. భారత్లో చాలా మంది ఇప్పుడు డిజిటల్ సాంకేతికను వాడుతున్నారు. కొత్త తరం యువత మాత్రమే కాకుండా వృద్ధులు కూడా డిజిటలైజేషన్ మార్గాన్ని అనుసరిస్తున్నారని నాస్కామ్ ప్రెసిడెంట్ దేబ్జానీ ఘోష్ అన్నారు. ఆర్థిక సంవత్సరం ట్వంటీ ట్వంటీ టూ ట్వంటీ త్రీలో భారత్లో ఎనభై మూడు బిలియన్ల కంటే ఎక్కువ యూపీఐ లావాదేవీలు జరిగాయి. ఇది ఒక దేశానికి అత్యధిక రియల్ టైం డిజిటల్ చెల్లింపులు. చైనా, బ్రెజిల్ తర్వాత స్థానాల్లో ఉన్నాయి. అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థగా భారతదేశం నిజంగా డిజిటల్ యుగంలోకి దూసుకెళ్లిందని ICRIER చైర్పర్సన్ ప్రమోద్ భాసిన్ అన్నారు. తెలంగాణ అసెంబ్లీలో నిన్న కులగణన తీర్మానాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఇదే అంశంపై సీఎం రేవంత్ రెడ్డి ట్విట్టర్ వేదికగా కీలక వ్యాఖ్యలు చేశారు. కొన్ని నిర్ణయాలు సమాజగతిని సమూలంగా మార్చుతాయి, తరతరాల అన్యాయానికి చరమగీతం పాడుతాయి. రాష్ట్రంలో బీసీ జనాభా లెక్క తేల్చాలన్న ప్రజాప్రభుత్వం నిర్ణయం అటువంటిదే. ఆర్థిక, రాజకీయ, విద్య, ఉద్యోగ అవకాశాల్లో వెనుకబడిన తరగతులకు సమన్యాయం, సామాజిక న్యాయం దక్కడానికి ఈ కుల జనగణన తిరుగులేని అస్త్రమవుతుంది. మేమెంతో మాకంత అన్న బలహీన వర్గాల వాదనతో గొంతు కలిపి ఆ దిశగా నిర్ణయం చేయడానికి మాకు దిశానిర్దేశం చేసిన శ్రీ రాహుల్ గాంధీకి హృదయపూర్వక ధన్యవాదాలని సీఎం రేవంత్ రెడ్డి ట్వీట్ చేశారు.
ఈరోజు ప్రవేశపెట్టిన తీర్మానంలో స్పష్టంగా వెనుకబడిన తరగతుల, షెడ్యూల్డ్ కులాల, షెడ్యూల్డ్ తెగల మరియు మిగతా బలహీన వర్గాలకు చెందిన ప్రజల అభ్యున్నతిని నిమిత్తం వివిధ సామాజిక, ఆర్థిక, విద్యాపరమైన, ఉపాధి, రాజకీయ అవకాశాల ప్రణాళికలను రూపొందించి అమలు పరిచేలా తెలంగాణ మంత్రివర్గం నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు తేదీన చేసిన సిఫార్సు మేరకు తెలంగాణ రాష్ట్రమంతటా సామాజిక, ఆర్థిక, విద్యాపరమైన, ఉపాధి.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు.
ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. Ayodhya బాలరాముని ఆలయంలో దర్శన వేళల్లో అధికారులు మార్పులు చేశారు. శుక్రవారం నుంచి ప్రతిరోజు మధ్యాహ్నం ఒక గంట పాటు రామాలయాన్ని మూసివేస్తున్నట్లుగా ప్రధాని పూజారి తెలిపారు. రామ్లల్లాకు ఐదేళ్ల వయసు కాబట్టి గంటల కొద్దీ మెలకువగా ఉండటం వల్ల ఒత్తిడిని భరించలేడని ఆయన తెలిపారు. ఈ కారణంగా బాలరాముడికి కొంత విశ్రాంతి ఇవ్వాలనే ఉద్దేశంతో మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఆలయాన్ని మూసివేస్తున్నట్లుగా వివరించారు. సంప్రోక్షణ కార్యక్రమం అనంతరం ఆలయానికి వచ్చే భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ఆలయ ట్రస్ట్ దర్శన సమయాన్ని ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు పెంచింది. విశ్వక్సేన్ హీరోగా విద్యాధర్ కాగిత దర్శకత్వంలో రూపొందిన చిత్రం గామి. వి సెల్యులాయిడ్ పతాకంపై కార్తీక్ శబరి దీన్ని నిర్మించారు. ఇందులో శంకర్ అనే అఘోర పాత్రలో విశ్వక్సేన్ కనిపించనున్నారు. ఇందులో అఘోర గెటప్తో పాటు మరో రెండు భిన్నమైన గెటప్లుంటాయి.
తాజాగా గామి చిత్రం నుంచి టీజర్ను మేకర్స్ విడుదల చేశారు. మానవ స్పర్శ లేని జీవితాన్ని ఊహించుకోవడం కష్టం. అలాంటి సమస్యను ఎదుర్కొంటున్న అఘోర శంకర్ హిమాలయాల్లో చేసే సాహసోపేతమైన ప్రయాణమే ఈ చిత్రమని మేకర్స్ అన్నారు. ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన గామి ట్రైలర్ విడుదల అవుతుందని ప్రకటించారు. గామి సినిమా కూడా మార్చి ఎనిమిదిన ప్రేక్షకుల ముందుకు రానుంది. సీఎం జగన్మోహన్ రెడ్డి పచ్చి అబద్ధాల కోరని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ వ్యాఖ్యలు చేశారు. శనివారం శృంగవరపుకోట శంఖారావం సభలో లోకేష్ మాట్లాడుతూ రాబోయే రెండు నెలల్లో జగన్తో రాష్ట్ర ప్రజలు ఫుట్బాల్ ఆడుకోబోతున్నారన్నారు. అరగంట అంబటి చాలా బాధపడుతున్నారు. రాష్ట్ర సింహాసనంపై శునకం కూర్చుంది, అంబటి గుర్తుపెట్టుకుంటూ కామెంట్స్ చేశారు. ప్రజల కన్నీళ్లు చూసిన చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాలు పెట్టబోతున్నారని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వ కులగణన నిర్ణయంపై బీఆర్ఎస్ మహిళా నేత ఎమ్మెల్సీ కవిత స్పందించారు. శనివారం ఆమె మీడియాతో మాట్లాడుతూ బీసీల పట్ల కాంగ్రెస్ కు ఏనాడు చిత్తశుద్ధి లేదని విమర్శించారు. కులగణన తీర్మానం కేవలం కంటితుడుపు చర్య అని అన్నారు. కులగణన ఎప్పటి వరకు పూర్తి చేస్తారో ప్రభుత్వం చెప్పలేదని గుర్తు చేశారు. స్పష్టత లేని కులగణనతో తీర్మానంతో బీసీలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీది బీసీ వ్యతిరేక పార్టీని విమర్శించారు. చిత్తశుద్ధి ఉంటే కులగణనకు చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేశారు. తక్షణమే అసెంబ్లీలో చట్టాన్ని ఆమోదించాలని అన్నారు. అంతేకాదు బీసీ సబ్ ప్లాన్ కూడా చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేశారు. కులగణన తర్వాత చట్టం ఎలాంటి పథకాలు అమలు చేయనుందో చెప్పాలని డిమాండ్ చేశారు. జర్మనీలో జరిగిన ప్రతిష్టాత్మక బెర్లిన్ ఫెస్టివల్లో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పాల్గొన్నారు. ఈ ఏడాది ఫిబ్రవరి పదిహేను నుంచి ఫిబ్రవరి ఇరవై ఐదు వరకు జర్మనీలో జరుగుతున్న డెబ్బై నాలుగవ బెర్లిన్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఆయన కూడా భాగమయ్యారు. సుకుమార్ తెరకెక్కించిన పుష్ప చిత్రం అంతర్జాతీయ స్థాయికి చేరుకుంది. భారత్లో ఇప్పటికీ ఎన్నో అవార్డులను, ప్రశంసలు అందుకున్న ఈ సినిమా ఇప్పుడు ప్రతిష్టాత్మక బెర్లిన్ ఫెస్టివల్లోనూ సందడి చేసింది. ఈ ఫెస్టివల్లో పుష్ప సినిమాలోని తొలి భాగం పుష్ప the rise ప్రత్యేక ప్రదర్శన ఇచ్చారు. ఈ చిత్రం ప్రదర్శన అనంతరం అంతర్జాతీయ ఫిల్మ్ మేకర్స్, మార్కెటింగ్ స్ట్రాటజీలతో అల్లు అర్జున్ కొంత సమయం పాటు చర్చించారు. ఆపై భారతీయ సినిమా ప్రాముఖ్యత, చరిత్ర గురించిన పలు అంశాలపై అల్లు అర్జున్ మాట్లాడారు. ఈ క్రమంలో పుష్ప పార్ట్ త్రీ గురించి బన్నీ కామెంట్ చేశారు. అన్ని అనుకూలిస్తే పుష్ప త్రీ కూడా ఉండొచ్చు. పుష్ప సినిమాను ఒక ఫ్రాంచైజీలా తీసుకెళ్లాలనుకున్నట్లుగా అల్లు అర్జున్ తెలిపారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. మేడారం వెళ్లే భక్తులకు గుడ్ న్యూస్. సికింద్రాబాద్ నుంచి ప్రత్యేక రైలు ఏర్పాటు. కెనడా విదేశాంగ మంత్రితో జైశంకర్ భేటీ. ఉద్రిక్తతల వేళ కీలక పరిణామం. ట్రంప్కు మరో షాక్. భారీ జరిమానా విధించిన న్యూయార్క్ కోర్టు. మూడవ అతిపెద్ద డిజిటలైజ్డ్ దేశంగా భారత్. కులగణనపై సీఎం రేవంత్ రెడ్డి ఆసక్తికర ట్వీట్. భక్తులకు అలర్ట్. రోజు గంటపాటు అయోధ్య బాలరాముని ఆలయం మూసివేత. విశ్వక్సేన్ గామి టీజర్ వచ్చేసింది.
రాష్ట్ర సింహాసనంపై శునకం కూర్చుంది, అంబటిపై నారా లోకేష్ ఫైర్. కులగణనపై స్పందించిన కవిత, కాంగ్రెస్ సర్కార్కు మరో డిమాండ్. పుష్ప త్రీ గురించి కీలక అప్డేట్ ఇచ్చిన అల్లు అర్జున్. ఇవి ఇవాళ bulletin updates. Keep watching Sravya T V.